మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం బయటపడు మార్గం అనే అంశం పన్నెండో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు పరిశుద్ధ వివాహ పడక వాక్య భాగం హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయంలో నాలుగో వచనం అండి. మీరు తప్పకుండా చదువుకోవాలి. అక్కడ హెడ్డింగ్ ఏముంటుందంటే దేవుని సంతోషపరచు విధానం. చాలాసార్లు ప్రేయర్ మీటింగ్లో ఈ పదమూడో అధ్యాయం ధ్యానించుకోవడానికి ప్రభు నన్ను చాలాసార్లు ప్రేరేపించారండి. అక్కడ ఏముంటుందంటే ఒకటి నుంచి కొంచెం ఏడు వరకు మనం చూస్తే, సోదరులుగా మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. బైబిల్ గ్రంథం అంతా ఇది ఒక మతం కాదండి. యేసు ప్రభు చెప్పింది ఏంటంటే ఒకరినొకరు ప్రేమించుకోనండి. నేను జీవం నిచ్చుటకు దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చిన్నాను. జీవం అంటే యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ని మనం కలిగి ఉండడం. ఆయన కరుణామయుడు, ప్రేమమయుడు. ఆ ప్రేమ కరుణ, ఆయన పరిశుద్ధుడు, అలా మనం ఉండాలి. ఆయన క్షమించేవాడు, అలా మనం ఉండాలి. ఆయన నీతిమంతుడు, న్యాయాధిపతి, అలా మనం ఉండాలన్నమాట. ఒకరినొకరు ప్రేమించుకోనండి.
ఆ తర్వాత అతిథి సత్కార్యములు చేయుటలో అశ్రద్ధ చూపించొద్దు. కొందరు తమకు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఎవరో మరి బాటసార్లు అనుకొని, ఎవరు వాళ్ళు? అబ్రహాం సారాలన్నమాట, ఆదికాండం పద్దెనిమిదిలో. అలాగే చెరసాల్లో ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకొనండి, వాళ్ళని దర్శించండి. అలాగే అనారోగ్యంగా ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకొని వాళ్ళని పరామర్శించండి. యేసు ప్రభు మత్తయి సువార్తలో చెప్పారు చూడండి, ఇరవై ఐదు ముప్పై ఒకటిలో అదే ఇక్కడ రాస్తున్నాడు పౌలు. మీరు బైబిల్ ఎలా చదువుతారో నాకైతే అదే కనబడుతుందండి. ఈ పదమూడు అధ్యాయంలోనే ఇంకా పన్నెండులో మీరు ఒకరికొకరు సహాయం చేసుకోనండి, దారులు కనుక్కోండి అంటాడనమాట సహాయం చేయడానికి. అవే నిజమైన స్తోత్రబలి. మనం నోటితో స్తోత్రబలి స్తోత్రబలి అంటాం కదా, ఒకరికొకరు సహాయం చేసుకోవడమే దేవునికి మనం అర్పించే స్తోత్రబలి. ఇదండి చెప్పాలి, ఇది గాస్పుల్ అన్నమాట. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు, అందరినీ ప్రేమిస్తున్నారండి, భూమి మీద ఉన్న అందరినీ. మరి మనం కృతజ్ఞతగా ఏం చేయాలి? నిన్న జక్కయ్య ఏం చేశాడు? నా ఆస్తిలో సగం అమ్మి పేదలకు ఇస్తాను. కృతజ్ఞత, స్పందన, అవర్ రెస్పాన్స్ అన్నమాట. సో మీరు సోదరులుగా ఒకరికొకరు సాయం చేసుకోనండి, అతిథి సత్కార్యాలు చేయండి. ఎన్ని చోట్ల చెప్తాడండి పౌలు. రోమా పన్నెండు కూడా మీరు చదివితే పది నుంచి ఒకరినొకరు గౌరవించుకోనండి, భార్య భర్తలు కానీ, అన్నదమ్ముళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, ఒకరినొకరు గౌరవించుకోనండి, అతిథి సత్కార్యాలు చేయండి అని చెప్తున్నాడు అనమాట. మనం అలా అతిథి సత్కార్యాలు చేయాలండి, అది కూడా ప్రార్థనే. అబ్రహాం అలా చేసినప్పుడు దేవుడు ఏమంటారు, ఇంట్లోకి వచ్చేసి అతిథి సత్కార్యాలు, చెట్టు కింద వాళ్ళు కూర్చుంటారు. సింధూర వనం అంటే నీతి వృక్షాల వనం అన్నమాట. తిన్న తర్వాత లోపలికొచ్చి, అబ్రహాము వచ్చేడాది నాటికి నీ భార్య సారా కొడుకు పుడతాడు, మేము మళ్ళీ ఇదే టైంకి వస్తాం నెక్స్ట్ ఇయర్, అప్పటికి నీ భార్య సారా కొడుకు పుడతాడు. వాగ్దానం చేసింది డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు, ఇప్పుడు ఆయన వయసు తొంభై తొమ్మిది అన్నమాట. కానీ దేవుడు చెప్పినట్లుగానే పుడతాడు. సారా నవ్వుతుందన్నమాట, ఇప్పుడు ఆ కొడుకు పుట్టే వయసు అని. కానీ దేవునికి అసాధ్యమైంది ఏది లేదు కదండి. అతిథి సత్కార్యములు చేసినప్పుడు ఆ దేవుని వాగ్దానం వెంటనే నెరవేరిందనమాట. అది కూడా ఒక ప్రార్థన అండి, అతిథి సత్కార్యాలు చేయడం అనమాట. చెయ్యండి అని చెప్తున్నారు. ఇప్పుడు మన టాపిక్ వచ్చేద్దామండి. హెబ్రీ పదమూడు నాలుగు చూడండి. వివాహం అందరిచే గౌరవించబడాలి.
వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. అవిధేయులు వ్యభిచారులు దేవుని తీర్పునకు గురి అవుతారు. ఇది ముఖ్యమైనది కాబట్టి నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోవాలి. ఎందుకంటే మన బైబిల్లో వివాహ పడక అనే మాట లేదనమాట. ఇంగ్లీష్లో ఉంది. Marriage is honourable, marriage bed kept pure, adulterers will be judged by God. Judgement వస్తుంది అని. వివాహం అందరి చేతను గౌరవింపబడవలెను, వివాహ పడక పరిశుద్ధముగా ఉండవలెను, ఏలయన అవినీతి పరులు వ్యభిచారులు దేవుని తీర్పునకు గురియగుదురు. ఇది మీరు పడక గదిలో రాసుకొని పెట్టుకోనండి దంపతులందరూ కూడా. పెళ్ళికి ముందు కూడా పిల్లలకి మీరు యొక్క వాక్యము చెప్పండి. పరిశుద్ధంగా ఉండవలసినది ఏంటి అని అంటే వివాహ పడక, అదే బలిపీఠం అన్నమాట. బలిపీఠం అంటే దేవుడు నివసించే స్థలం అన్నమాట. చర్చిలో బలిపీఠము, లేకపోతే మందస పెట్టె మనం చూస్తే ఆ అతి పరిశుద్ధ స్థలంలో మందస పెట్టెలో దేవుని ఆజ్ఞలు ఉంటాయి, మన్నా ఉంటుంది, పైన కరుణాపీఠం. అక్కడ నేను నివసించి ఇజ్రాయేల్ ప్రజల్ని దీవిస్తా అంటారు దేవుడు. ఇప్పుడు మన హృదయమే బలిపీఠం, ఇక్కడ ఆయన ఉంటారు కరుణాపీఠం. మన హృదయంలో కరుణ ఉంటే అది దేవుడు నివసించే బలిపీఠం అన్నమాట. ఇంకా భార్యాభర్తలకి బలిపీఠం ఏంటి అని అంటే వాళ్ళ పడక అండి. పడక గది ఆలయం. ఆ బలిపీఠం మీద ఎవరుంటారు పడక మీద అంటే క్రీస్తు. మరి భార్యాభర్తలు ఏం చేయాలంటే క్రీస్తు, ఇది క్రీస్తు అనుకోండి, క్రీస్తుతో ఇద్దరు అంటు కట్టబడాలి. యోహాన్ పదిహేను ఐదు అనమాట. యేసు ప్రభు చెప్తున్నారు, నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు, మీరు నాలో నెలకొని ఉండాలి, అప్పుడు మీరు ఫలిస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ యేసు ప్రభులు అంటు కట్టబడాలి. యేసు ప్రభు అంటే వాక్యమే కదండి. మరి భార్యాభర్తలు ఏ వాక్యం చదువుకోవాలి, దేన్ని పాటించాలి? యిర్మీయా ముప్పై రెండులో ముప్పై ఎనిమిది నుంచి మీరు చదివితే అక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే, ఇద్దరికి నేను ఏక హృదయము ఏక మనస్సు ఇస్తాను. పడక మీద భార్యాభర్తలు ఇద్దరు ఏకమైనప్పుడు ఒక హృదయం నుంచి ఇంకొక హృదయంలోనికి యేసు ప్రభు ప్రేమ వెళ్ళాలన్నమాట. ఒక ఆత్మ నుంచి ఇంకొక ఆత్మలోనికి పరిశుద్ధ ఆత్మ యొక్క ఆనందం వెళ్ళాలి. ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోనికి దైవ ప్రేమ వెళ్ళాలి. అంటే శరీరాలు, మనస్సు, తర్వాత ఆత్మ, హృదయము ఆత్మ ఏకం కావాలి. అప్పుడు పరిశుద్ధ ఆత్మ ఆ ఇద్దరి ఆత్మలో ప్రవహిస్తూ ఆనందాన్ని ఇవ్వాలి. ఆత్మలో ఆనందం అన్నమాట. ఇద్దరు ఆత్మ పరిశుద్ధ ఆత్మతో ఐక్యం కావాలి. మలాకి రెండు పద్నాలుగులో వివాహం యొక్క ఉద్దేశం మీరు ఎరుగరా, దేవుడు వివాహం ద్వారా ఇద్దరిని ఏక ఆత్మగా చేసి ఆ విధంగా సృష్టి కార్యాన్ని కొనసాగించాలి. మొదటి మానవుణ్ణి చేశాడు ఆదాంని. ఆదాం ఎముక తీసి అవ్వని చేశాడు. తర్వాత వాళ్ళ ద్వారా ఈ సృష్టి కార్యం కొనసాగుతుంది. వాళ్ళకి దైవభీతి కలిగిన పిల్లల్ని ఇవ్వాలి అని, అది దేవుని యొక్క ఉద్దేశం అండి. ఆది కాండంలో మొదటి వివాహాన్ని మనం చూద్దాము. ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు ఆరో దినాన మరి ఆదాముని చేశాడు. తర్వాత ఈయనకి తోడు ఇస్తాను, సాటి అయిన తోడని ఎముకను తీసి, ఆదాము ఎముక తీసి అవ్వని చేసి ఇద్దరి పెళ్లి చేసి వాళ్ళిద్దరి మధ్యలో దేవుడు ఉన్నారు. ఒకవైపు ఆదాము, ఒకవైపు అవ్వ, ఇద్దరిని ఆయన పట్టుకున్నారు. అప్పుడు ఏమంటున్నారు వాళ్ళని ఆశీర్వదిస్తూ, మీరు పెక్కుమంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి. వివాహం ఏంటంటే దేవునితో ఐక్యమైపోయి క్రీస్తుతో, క్రీస్తు యందు, క్రీస్తు ద్వారా, అంటే దేవుని యొక్క వాక్యంలో అంత ఐక్యమైపోయి క్రీస్తుని పట్టుకొని నడుస్తూ ఇద్దరు క్రీస్తు చేతిలో ఉంటే ఎక్కడికి పోరండి. ఆ క్రీస్తుతో ఐక్యమైనప్పుడు వాళ్ళ ద్వారా క్రీస్తు తన యొక్క బిడ్డల్ని సృజిస్తాడు. పరిశుద్ధ ఆత్మ అన్నమాట. దేవుడిచ్చే పిల్లల్ని దేవుని పిల్లలుగా మనం పెంచాలి. తల్లిదండ్రుల బాధ్యత అన్నమాట. ఎఫెసీలో ఆరు నాలుగులో ఉంటుంది, తల్లిదండ్రులారా మీ పిల్లల్ని దేవుని యొక్క వాక్య బోధనలో క్రమశిక్షణలో పెంచండి. ఎలా పెంచాలి? పది ఆజ్ఞలు బోధిస్తూ, అలాగే మత్తయి సువార్త నుంచి అంతా కూడా ఎలా జీవించాలి మనం వాళ్ళకి బోధించాలన్నమాట. దేవునితో ముందు అంటు కట్టబడాలి, దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి, ఆ తర్వాత పిల్లల్ని దైవభీతిలో పెంచాలన్నమాట. అక్కడ ఏదేని తోటలో ముగ్గురే ఉన్నారు, దేవుడు, భర్త, భార్య. ఇంకా ఈ ముగ్గురి మధ్యలో ఎవరు వెళ్ళకూడదండి. ఆ దేవుడు ఈ వివాహాన్ని చేశారు, వివాహ వ్యవస్థని లోకంలో ఆయన స్థాపించారు. కనుక దేవుణ్ణి గౌరవించడం అంటే దేవుడు స్థాపించిన వివాహాన్ని గౌరవించాలి. ఆ పెళ్లినాడు మీరేం ప్రమాణాలు చేశారో చివరి వరకు నమ్మకంగా ఉంటాము అని ఆ చేతులు పట్టుకున్నారు దేవుని సన్నిధిలో. పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఏక ఆత్మగా చేశారు. ఆ చెయ్యి పట్టుకొని మీరు పరలోకం వరకు కూడా వెళ్ళాలన్నమాట. ఇద్దరు ఒకరికి తోడుగా ఇంకొకరు, ఒకరు పడిపోతే ఒకరు తోడుగా ఉండాలి. ఉపదేశకుడు నాలుగు పదిలో పన్నెండు ఉంటుంది. ఒకరు పడిపోతే ఒకరు చేయి పట్టుకోవాలి. మోనికా తల్లి తన భర్త పెట్రీష చేయి పట్టుకొని పరలోకానికి నడిపిస్తుందన్నమాట.
మూడు పేటల గొలుసు తొందరగా తెగిపోదంటే, మూడు పేటలంటే యేసుప్రభు, భర్త, భార్య అన్నమాట. అలా అల్లుకొని పోవాలి క్రీస్తులో ఒకే శరీరం, ఒకే ఆత్మ, ఒకే హృదయం అన్నమాట. అప్పుడు క్రీస్తు లోపల ఉన్నట్లయితే కొండబండ సందులలో దాగుకొని నా పావురమా యేసు ప్రభు చెప్తున్నారు అక్కడ. ప్రియుడు యేసు ప్రభు ప్రియురాలతో, యేసు ప్రభు గుండె గాయాల్లో అన్నమాట. పరమగీతాలు బైబిల్లో మధ్యలో ఉంటుందండి. అది క్రీస్తుకి మనకి ఉన్న సంబంధం, అలాగే భార్య భర్తలకి మధ్యలో ఉండే సంబంధం అన్నమాట. నన్ను నీ పెదవులతో ముద్దు పెట్టుకో అని అడుగుతుంది. నా ప్రియురాలు అన్యులు ప్రవేశించజాలని సొంత ఉద్యానవనం, నీ కన్నులు పావురంలాగా ఉన్నాయి. పరిశుద్ధత అండి. పరిశుద్ధుడైన దేవునితో ఒప్పందం వివాహం అంటే. భార్య భర్తలు ఇద్దరు దేవునితో ఒప్పందం. పరిశుద్ధుడైన దేవునితో ఒప్పందం అంటే అమ్మాయి అబ్బాయి పరిశుద్ధంగా ఉండాలి. ఆదికాండం ఇరవై నాలుగులో ఇస్సాకు రిబేకాలు, రిబేకా వస్తున్నప్పుడు కడవ భుజాన పెట్టుకొని ఆమె గురించి పరిశుద్ధాత్మదేవుడు ఏం చెప్తున్నారంటే ఆదికాండం ఇరవై నాలుగు పదహారు, రిబేకా అందగత్తె, మగపోడిమి ఎరుగని కన్య, మగవాళ్ళ నీడ పడలేదన్నమాట. పరిశుద్ధమైన వివాహ అంతస్తులోనికి పరిశుద్ధంగా ప్రవేశించాలండి. ఒక ఆదాముకి ఒకే అవ్వ, తాళి కట్టే వరకు పరిశుద్ధంగా ఉండాలి. తర్వాత కూడా భార్య భర్త క్రీస్తులో ఏకం కావాలండి. ఇద్దరు క్రీస్తు లేకుండా ఉంటే ఆ వివాహం నిలబడదు. క్రీస్తు ఉన్నప్పుడు ఆ వివాహం నిలబడుతుంది. రాతి పునాది మీద కట్టబడిన ఇల్లు అంటే, రాతి పునాది అంటే యేసుప్రభే మూలరాయి, పునాది రాయి అన్నమాట మన కుటుంబానికి, మన జీవితానికి. ఆయన చెప్పిన వాక్యం ప్రకారం మన కుటుంబాన్ని మనం కట్టుకోవాలి. ఎఫెసీ ఐదులో లేదా కొలోసి మూడులో మీరు చదివితే, ఇక్కడ ఎఫెసీ ఐదు తీసుకుంటే పద్దెనిమిది నుంచి ఒకటి నుంచి కూడా చదవాలి. ఎఫెసీ ఒకటి ఐదు చదివితే, మీరు దేవునికి ప్రియులు పరిశుద్ధులు కనుక కనుక క్రీస్తుని పోలి జీవించండి. క్రీస్తు పరిశుద్ధంగా మనల్ని ప్రేమించాడు కనుక పరిశుద్ధంగా సువాసన కలిగిన బలి అర్పణగా దేవునికి తనను తాను అర్పించుకున్నాడు. శిలువ మీద మన కొరకు పరిశుద్ధమైన బలిగా దేవునికి అర్పించాడనమాట. అలాగే ప్రతి భార్య భర్త అలా ఒకరి కొరకు ఒకరు అర్పించుకోవాలండి. మీ కోరికలు సిలువ వేసుకొని మీ భర్త కొరకు మీరు జీవించాలి. నాకు ఇది ఇష్టం, నేను ఇది వేసుకుంటా, నేను ఇది తింటా, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇలా ఉన్నాను. ఇప్పుడు కొంతమంది తల్లిదండ్రులు ఏం చెప్పొద్దు, మేము దేవుడు అసలే వద్దు మాకు, మరి దయ్యం అధికారం క్రింద ఉంటారా మీరు?
ఎన్ని మ్యారేజెస్, యవ్వనస్తుల మ్యారేజెస్ బ్రేక్ అయిపోతున్నాయండి. ఎందుకంటే సైతాను అధికారం క్రింద అనమాట. నా ఇష్టం, పెళ్ళికి ముందు తాకకూడదండి. ఈ వాక్యం చెప్పాలని నాకెందుకు ప్రేరణ వచ్చిందంటే, రెండు రోజుల క్రితం అండి, ఒకే రోజు ఇద్దరు ముగ్గురు అనమాట ఫోన్లు చేసి, అక్క ఏదో మా మ్యారేజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అక్క, ఏం చేశాడు సరిగ్గా అదే రోజున, దానికంటే ముందు వెళ్ళిపోయాడు. ఒక అమ్మాయిని తీసుకొని నాకు కొద్దిగా డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాడు, నువ్వు చీర కొనుక్కో అని. నా కూతురు వయసున్న అమ్మాయిని తీసుకొని వేరే చోటుకి వెళ్ళాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఎప్పుడక్క ఈ మనిషి మారుతాడు, ఎప్పుడు మారుతాడక్క అని చెప్తా ఉందన్నమాట. ఇంకా రియల్ ఎస్టేట్స్ బిజినెస్ చేస్తారు. క్రిస్మస్ పండుగ వచ్చిందంటే ఆ బిజినెస్ పార్ట్నర్స్తో కలిసి ఇంకా వాళ్ళు తాగి తిని అందులో ఎంతమంది చెప్తా ఉంది. చాలా బాధ అనిపించింది. ఈయనకీయన ఇంకొక ఆయనతో మ్యారేజెస్ ఏమో బాగానే ఉంటాయి, కానీ అక్రమ సంబంధాలు రహస్యమైనవి. చాలా బాధ అనిపించిందండి. ఏడుస్తూ ఉంది ఆమె. అన్యురాలు యాక్చువల్గా, క్రిస్టియన్స్ అని పెళ్లి చేసుకుంటే ఎట్లా అయిపోయింది అక్క నా బ్రతుకు అని ఏడుస్తుంది అనమాట. అలాగే ఇంకొకరు కూడా ఆ రోజు చెప్తా ఉన్నారండి, వేరే స్టేట్ నుంచి అనమాట. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయిపోయింది సిస్టర్, పిల్లలు పుట్టారు, పిల్లలు కూడా పెద్దగా అయిపోయినారు, కాలేజెస్కి వచ్చారు, అయినా సరే ఇంకొక స్త్రీతో. ఇంకా అందుకని నేను అప్పటి నుంచి ఆయన ఎప్పుడైతే వేరే స్త్రీని తాకాడో నేను ఆయనను తాకొద్దని వేరే గదిలో పడుకుంటున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వేరే బెడ్రూమ్స్ ఒకటే ఇంట్లో. ఈయన చేసేవన్నీ పిల్లలకి తెలుసు. చాలా ఏడుస్తూ ఉంది. ఎంత ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, ప్రభు తప్పకుండా ఆన్సర్ చెప్తారమ్మా అని చెప్పాను. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారండి ప్రభు, మీ వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలి. ఆ పడక మీద క్రీస్తుతో, క్రీస్తు యందు, క్రీస్తు ద్వారా మీరు ఐక్యం కావాలి అని చెప్తున్నారు. బలిపీఠం మీద ద్రాక్షరసంలో నీటిని పోసి క్రీస్తుతో, క్రీస్తు యందు, క్రీస్తు ద్వారా దేవుని వాక్యం ఏం చెప్తుందో అలా మనం జీవించాలి. ఆది కాండంలో యోసేపును మనం చూస్తున్నాము. ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆది కాండం అండి. చాలా ఇష్టమైన ఒక వ్యక్తి అనమాట నాకు యోసేపు అంటే. యేసు ప్రభు లక్షణాలు కనబడతాయి. పోతీఫర్ ఇంట్లో పదకొండు సంవత్సరాలండి నమ్మకంగా పనిచేస్తాడు. పోతీఫర్ భార్య శోధిస్తుంది. ప్రతిరోజు శోధించిన ఆ యోసేపు ఒప్పుకోలేదండి.
యవ్వనంలో ఉన్నాడు, ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు, యవ్వనంలో ఉన్నాడు. కానీ దేవుడు ఆయనలో ఉన్నాడు అని ఐదు సార్లు ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది. కనుకనే యోసేపు వర్ధిల్లాడు. ఆయన ఎక్కడ పనిచేస్తున్నాడు, పోతీఫరు అన్ని ఆశీర్వాదాలు పొందాడు. ఎందుకంటే దేవుడు యోసేపులో ఉన్నాడు కనుక యోసేపు ద్వారా దేవుడు పోతీఫర్ని ఆశీర్వదిస్తున్నారు. అలా మనం ఉండాలి పనిచేసే చోట. మరి మే ఫస్ట్ జోజప్ప గారి పండుగ చేసుకుంటాం కదా, వర్కర్స్ డే అని. యోసేపు లాంటి వర్కర్ లాగా ఉండాలండి. ఆ పోతీఫర్ భార్య శోధించినప్పుడు, అమ్మా ఇది భగవద్రోహం కాదా తల్లి, ఇలాంటి పాపం నేను చేయలేనని ఆమె పైబట్ట పట్టుకొని లాగి శోధించిన పారిపోతాడు. ఆ తర్వాత అబద్ధాలు చెప్తుంది భర్తకి, పోతీఫర్కి. పోతీఫర్ జైల్లో పెట్టిస్తాడు. రెండు సంవత్సరాలు జైల్లో ఉంటాడు. కానీ అక్కడ కూడా దేవుడు ఆయనతో ఉన్నాడు. ఆ తర్వాత గవర్నర్ అవుతాడు. తర్వాత మరి ఎనభై సంవత్సరాలు గవర్నర్గా ఉంటాడు. అప్పుడు గవర్నర్, ఐగుప్తు గవర్నర్గా ఆయన పెళ్లి జరుగుతుంది. మరి ఎంత నమ్మకంగా ఉంటాడు ఆ అమ్మాయితో అనమాట. ఆసేనత్ అనమాట. ఆసేనత్ ఇద్దరు కొడుకులు, తర్వాత తండ్రిని అన్నయ్యల్ని ఆదరిస్తాడు. ప్రపంచంలో అందరూ కరువు కాలంలో ఏడు సంవత్సరాలు ఆయన దగ్గరకు వస్తే అందరికీ కూడా ఒక ఆశీర్వాదకరంగా ఉంటాడండి. మనం ఆ విధంగా ఉండాలి. ఇంకొక వ్యక్తి దావీదు, చాలా దేవునికి మరి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. కానీ సైతాన్ ఒకసారి శోధిస్తుందండి. ఆయన రాజు అయిపోయిన తర్వాత అన్నమాట. శోధించినప్పుడు ఒకరోజు ఆయన రెండో సమూయేలు గ్రంథం పదకొండో అధ్యాయం అనమాట, మీరు చదువుకోండి. దావీదు యుద్ధానికి వెళ్ళాలి, వెళ్ళుంటే బాగుండేది, దేవుని చిత్తం ఆయన యుద్ధానికి వెళ్ళాలి, కానీ యుద్ధానికి వెళ్ళలా. తింటాడు, అరగలేదని పైన వెళ్ళి వాకింగ్ చేస్తుండొచ్చు. అప్పుడు ప్రక్కన ఇంట్లో స్నానం చేస్తున్న ఒక స్త్రీని చూస్తాడు సైతాన్, చూడండి. అప్పుడు ఆమె కావాలని కోరుకుంటాడనమాట. చాలా అందంగా ఉంది ఆమె. ఎవరు అంటే యుద్ధంలో మరి యుద్ధం చేస్తున్న ఒక సైనికుడు ఉరియా అని అతని భార్య హిత్తీయురాలు, అన్యురాలు అనమాట. అయినా కూడా ఆమెను పిలిపించుకొని ఆమెతో పాపం చేస్తాడండి. తర్వాత చూడండి, ఇంకా ఆమె మళ్ళీ వెళ్ళిపోతుంది. నేను గర్భం ధరించాను, భయం వేస్తుంది, ఎందుకంటే భర్త యుద్ధం చేస్తున్నాడు అనమాట అక్కడ. ఈమె ఇప్పుడు ఇక్కడ ఎలా గర్భం ధరించింది తెలిస్తే అందరు చం చంపేస్తారనమాట. ఇంకా భర్తను పిలిపించి భర్తను తాగించి ఇంటికి వెళ్ళమంటాడు. అంటే ఇంకా ఆ భర్త మీదకి వచ్చేస్తుంది అని. కానీ ఆయన వెళ్ళడండి ఊరియా. తర్వాత ఊరియాని చంపించేస్తాడనమాట. ఆ యుద్ధం చేస్తున్నప్పుడు యోవాబుకి లెటర్ రాసి సైన్యాధికారికి ఈయనని యుద్ధంలో ముందు వరుసలో ఉంచి ఆ శత్రువుల యొక్క కత్తితో ఈయన చచ్చిపోయేలాగా చూడండి, అలాగే చేస్తాడనమాట. ఇంకా భర్త చనిపోయిన తర్వాత నలభై రోజులు శోకించిన తర్వాత ఆమెని మళ్ళా తన ఇంటికి పిలిపించుకొని పెళ్లి చేసుకుంటాడు దావీదు అనమాట. అప్పుడు దేవునికి చాలా కోపం వస్తుందని రాయబడి ఉందండి. మీరు చదివితే పదకొండు, పన్నెండు, పదమూడు అధ్యాయాలు చదవండి. ఇంకా దేవుడు నాతాను ప్రవక్త ద్వారా అతన్ని దావీదుని హెచ్చరిస్తారు. ఒక చిన్న కథ చెప్తాడనమాట. ఒకరికి చాలా ఒక ఊర్లో ఒక సంపన్నుడికి చాలా గొర్రెలు ఉన్నాయి. ఇంకొక పేదవానికి ఒక్కటే ఒక చిన్న గొర్రె పిల్ల ఉంది. తన పిల్లలాగా చూసుకుంటుంటే ఈ ధనికుడు ఒక చుట్టాలు వస్తే తన గొర్రెల్ని చంపకుండా పేదవాని గొర్రె తీసుకొని ఆ గొర్రెని చంపి ఆ చుట్టాలకి భోజనం పెడతాడంటే దావీదుకి కోపం వచ్చి అంత పని చేస్తాడా, అతడు నాలుగు రెట్లు పరిహారం చెల్లించాలి ఆ దుష్టుడు అంటే. నాతాను ప్రవక్త అంటాడు, ఆ దుష్టుడు నువ్వే అని చెప్తాడు. దేవుడు గొర్రెలు కాచుకున్న నిన్ను తీసుకొని వచ్చి రాజుని చేశాడు. సౌలు ఆస్తిపాస్తులు రాజ్యం నీకు ఇచ్చేశాడు. చాలామంది వనితల్ని నీకు భార్యలుగా ఇచ్చాడు. దావీదు హెబ్రోన్లో ఏడున్నర సంవత్సరాలు ఆయన రాజుగా ఉన్నప్పుడు ఆరుగురు భార్యలండి, ఆరుగురు కొడుకులు పుడతారు. రెండో సమూయేలు మూడులో ఉంటుంది. తర్వాత మళ్ళా చాలామందిని చేసుకుంటాడు. రెండో సమూయేలు ఐదులో ఉంటుంది. అక్కడ ఒక పదకొండు మంది కొడుకులు పుడతారు. ముందు ఆరుగురు భార్యల ద్వారా ఆరుగురు కొడుకులు, తర్వాత ఇంతమంది భార్యలు చెప్పలేదు, ఇంకా పదకొండు మంది కొడుకులు పుడతారు. ఇంకా చూడండి, నాతాను ప్రవక్త చెప్తాడనమాట, నీకు అన్నీ ఇచ్చారు కదా దేవుడు, ఇంతమంది భార్యలను ఇచ్చారు, ఇంత రాజ్యం ఇచ్చారు, అయినా కూడా నువ్వు దేవుణ్ణి తిరస్కరించి ఈ స్త్రీని నువ్వు పట్టుకున్నావు కదా, కాబట్టి నీ ఇంటి వాళ్ళ నుంచే నీకు కీడు వస్తుంది, దేవుని యొక్క ఖడ్గం నీకు వ్యతిరేకంగా లేచింది అని చెప్తే దావీదు నేను పాపం చేశానని ఒప్పుకుంటాడండి. దేవునికి ద్రోహంగా పాపం చేశానని ఒప్పుకుంటాడు. యాభై ఒకటో కీర్తనలో చెప్తాడు, ప్రభా నన్ను మన్నించయ్యా, నీ పరిశుద్ధాత్మ నా నుంచి తీసివేయకయ్యా అని చాలా ఏడుస్తాడు. కానీ అప్పుడు నాతాను ప్రవక్త ఏమంటాడంటే, దేవుడు నీ పాపాన్ని మన్నించారు, కానీ ఇప్పుడు నీకు పుట్టబోయే బిడ్డ, ఆ బిడ్డ మరణిస్తాడు అని చెప్తాడనమాట. ఇంకా అప్పుడు బత్షెబ బిడ్డని కంటుందండి. ఉరియాను వాని భార్యగా ఉన్నప్పుడు చేసిన పాపం అన్నమాట. ఆ బిడ్డ ప్రభు శిక్ష వలన జబ్బు చేస్తుంది ఆ బిడ్డకి, పుట్టడంతోనే జబ్బు చేస్తుంది అనమాట. పాపంలో పుట్టాడు. ఏడు రోజులు ఉపవాసం ఉంటాడు దావీదు, బిడ్డను మన్నించండి అని. కానీ ఆ బిడ్డ చనిపోతాడండి. చనిపోయిన తర్వాత ఇంకా చూడండి, ఆ తర్వాత మళ్ళా సొలొమోను పుడతాడనమాట ఆమె ద్వారానే. అప్పటికి దావీదు వయస్సు నలభై సంవత్సరాలు, అంటే ముప్పై నుంచి నలభై రాజు అయిన తర్వాత పుట్టిన ఈ పిల్లలు అనమాట. కానీ ఇంకా పిల్లలు అప్పుడు అందరూ పిల్లలు చూస్తే వాళ్ళకి తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, నేను ఆలోచిస్తున్నాను అనమాట, చిన్న చిన్న పిల్లలు. కానీ తర్వాత దాదాపు ఈ పిల్లలు యవ్వనస్తులైనప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల వయసు అయిందనుకోండి, ఇరవై సంవత్సరాల తర్వాత జరిగిండొచ్చు. తన పెద్ద కొడుకు అమ్నోను ఇంకా తన మారు చెల్లెలు తామారుని మానభంగం చేస్తాడండి. అప్పుడు తామారు వాళ్ళ సొంత అన్నయ్య అబ్షాలోము అమ్నోని చంపుతాడు. ఆ తర్వాత అబ్షాలోము ఘోరమైన పాపం చేస్తాడు. తండ్రి ఉంపుడు గత్తెలతో మరి వ్యభిచారం చేస్తాడు, తండ్రి రాజ్యాన్ని స్వీకరిస్తాడు. ఆ తర్వాత ఆయన కూడా చంపబడతాడండి. ఆ తర్వాత చూడండి, సొలొమోను రాజు అయిన తర్వాత ఇంకొక కొడుకు అదోనియా అనే కొడుకు, ఆయనని సొలొమోను చంపుతాడనమాట. సొలొమోను పరిపాలన అన్నని చంపడంతోనే ప్రారంభమవుతుంది. ఆ విధంగా చూడండి, నాలుగు రెట్లు పరిహారం అన్నమాట. దావీదు పాపం చేశాడు పరాయి వాని స్త్రీతో. అప్పుడు తన సొంత కూతుర్ని తన కొడుకు మానభంగం చేస్తాడు. ఇంట్లోనే అలా జరిగినప్పుడు ఆ ఇంతమంది భార్యలు రెండు పార్టీలు అయిపోయి ఉండొచ్చు, ఇటొక పార్టీ ఇటొక పార్టీ. ఆ తర్వాత నలుగురు కొడుకులు చంపబడతారు చూడండి. అందుకే నీ పాపం నిన్ను వెంటాడుతుంది అని సంఖ్యాకాండంలో ముప్పై రెండు ఇరవై మూడులో ఉంటుంది. దావీదునే దేవుడు విడిచిపెట్టలేదు కదండి. ఆ ఇంట్లో ఏమన్నా ప్రశాంతత ఉంటుందా చెప్పండి? యోసేపుని మీరు చూస్తే ఎలా ఉంది? కనుక మన వివాహ పడక పరిశుద్ధంగా ఉండాలండి. దేవుణ్ణి గౌరవించడం అంటే దేవుడిచ్చిన భర్తని భార్యని గౌరవించాలి. ఇంటి పునాది ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు ఇంటి మీద మూడు నాలుగు అంతస్తులు బాగుంటాయండి. పునాది సరిగ్గా లేదంటే అక్కడ పైన క్రాక్స్ వస్తాయన్నమాట. పునాది ఎవరంటే తల్లి తండ్రి. వాళ్ళ వివాహ పడక పరిశుద్ధంగా ఉంటే వాళ్ళ పిల్లల కాపురాలు బాగుంటాయి, ఎన్ని తరాలైనా కూడా బాగుంటాయి అన్నమాట. యోసేపు ఒక మాదిరిగా ఉన్నాడు. మనం కూడా దేవుడికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం పరిశుద్ధంగా నమ్మకంగా భార్య భర్తలు ఒకరికొకరు నమ్మకంగా ఉండి ఇద్దరూ కలిసి పిల్లల్ని దేవుని యొక్క వాక్య బోధనలో పెంచుదాం. మన వివాహాన్ని దేవుడు ఈరోజు యేసుక్రీస్తు రక్తంలో శుద్ధి చేసి మళ్ళా ఒకసారి చెప్పుకోండి, నమ్మకంగా ఉంటాను, ఇద్దరు చేతులు పట్టుకొని చివరి వరకు నమ్మకంగా ఉంటాను. దేవుడిచ్చిన పిల్లల్ని దేవుని వాక్య బోధనలో పెంచండి. ప్రార్థన చేసుకుందాం.
పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, మీరు ఆది కాండంలో చెప్పారు, ఆదాము అవ్వల్ని ఆశీర్వదిస్తూ పెక్కుమంది పిల్లల్ని కని అభివృద్ధి చెందండి అని. ఆ వివాహంలో పరలోక తండ్రి మీరు ఆదాము అవ్వ ఉన్నారు. ఒక ఆదాముకి ఒకే అవ్వ, ఒక భర్తకి ఒకే భార్య. ఏసయ్య, మీరు యోహాన్ పదిహేనులో చెప్పారు, నేను ద్రాక్షవల్లి మీరు రెమ్మలు అని. భార్య భర్తలు మీలో అంటు కట్టబడి మీరు చెప్పిన వాక్యం ప్రకారం పరిశుద్ధంగా జీవిస్తూ, నమ్మకంగా జీవిస్తూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ దేవుడు వాళ్ళకిచ్చిన బిడ్డల్ని దైవ భీతితో మీ మహిమ కొరకు పెంచే కృపని ప్రతి ఒక్క దంపతులకి దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని కట్టండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. ప్రతి దంపతులు నమ్మకంగా ఒకరి పట్ల ఒకరు నమ్మకంగా జీవిస్తూ, క్రీస్తు చెప్పిన వాక్యం ప్రకారం జీవిస్తూ మీ పిల్లల్ని దేవుని యొక్క వాక్య బోధనలో పెంచే కృపని, పరిశుద్ధ ఆత్మని దేవుడు మీకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.